కూర ఇవాళ? ఆలుగడ్డనా?
ఆలు వంకాయ. ఇగో. ఈ కూర ఇష్టపడని వాళ్ళు ఉండరు. ఆలు వంకాయ మస్తు ఉంటుంది. ఈరోజు మాదైతే ఆలు వంకాయ కర్రీ. హాయ్ అండి అందరికీ, గుడ్ మార్నింగ్. అందరూ టీ తాగిందా? ఇంకా మేము టీ తాగలేదు. ఇగో ఇప్పుడైతే నేను ఆలు వంకాయ కర్రీ చేస్తున్నా. సో మీరేం కర్రీ వండిండ్రు కామెంట్ చేయండి. సోన్ లేచిందా?
సోన్ లేవలే, చెర్రీ లేచిండు.
బ్రష్ చేసిండు ఆల్రెడీ. వాటర్ వేడి చేసిన వానికి. చేసిన. సొరకాయ ఉన్నది కానీ కొత్తిమీర ఇట్లా లేదు. మళ్ళీ అది చెర్రీ తినడు. ఒక లోటు తింటే ఒక లోటు తినరు. అందుకే అందరు తినేదే వేయాలి. సొరకాయ పై సాయంత్రం ఇట్లా చేస్తా.
వంకాయలు మనయేనా?
మనయే, మొన్న తెంపుకరాలేదా? మన చెట్లే. ఇంకున్నాయి కావచ్చు ఇప్పుడు చెట్లకి ఉండే ఉంటాయి.
తొందరగా కడుగు మరి, లేట్ అయింది స్కూల్కు.
అయినా పురుగు పెద్దది ఉన్నది అందులో.
ఎందుకు పారేసినావు వంకాయ?
ఏ? బీర.
వంకాయ ఆలు కర్రీ మిక్సా?
ఈరోజు మా ఇంట్లో స్పెషల్ వంకాయ ఆలు. మస్తు ఇష్టం నాకైతే, నా అందరికీ ఇష్టం, ఒక మా చెర్రికి తప్ప వంకాయ ఆలు. చెర్రీ బాబు ఏదైనా కొంచెం డిఫరెంట్ ఉంటుంది స్టైల్, డిఫరెంట్ స్టైల్ ఉంటుంది అన్నట్టు మా చెర్రీ బాబు. తినడు, మేము తినేటి వాడు తినడు. వాడు కొన్ని సెలెక్టెడ్ కర్రీస్ తింటాడు. అవి కొన్ని అంటే కొన్ని, ఒక నాలుగు ఐదు ఉంటాయి కదా వాడు తినే కర్రీస్. మేమేమైతే అన్ని తింటాం. ఇంకా మా సోను బాబు అయితే మాలానే, మేము ఏది తింటే అది తింటాడు.
మీ ఇంట్లో కూడా మా చెర్రీ లాంటి వాళ్ళు ఎవరైనా ఉన్నారా? ఉంటే మాత్రం ఖచ్చితంగా ఈ వీడియో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. కొన్ని కర్రీస్ మాత్రమే సెలెక్టెడ్ కర్రీస్ తింటాడు, ఇక మిగతా కర్రీస్ తినడు. ప్రతిరోజు గొడవనే వంతని కర్రీతో, ప్రతిరోజు గొడవనే. ఒక నాన్ వెజ్ అయినప్పుడు మాత్రమే గొడవ ఉండదు, అదొకటి వాడికి ఇష్టమైంది నాన్ వెజ్ మాత్రమే. మళ్ళీ పప్పు చారు, ఇంకొకటి సాంబార్, ఇవి మాత్రమే తింటాడు వాడు, ఇక వేరేం తినడు. నాన్ వెజ్, పప్పు చారు, సాంబార్, కాకరకాయ, ఇవే ఇక. నువ్వు ఎలా ఎటు పోతున్నావు?
ఇవాళ కరీంనగర్ పోయి రావాలి.
కరీంనగర్ ఎందుకు? నేను కూడా వస్తా కరీంనగర్ అయితే.
ఎందుకు?
గా జమ్మికుంట సిస్టర్స్ లేరా, వాళ్ళ డాడీ అన్నయ్యని మళ్ళీ హాస్పిటల్ తీసుకొచ్చిర్రట. ఒకసారి కలిసి వద్దామని అక్కని. పాపం అక్క రోజు ఫోన్ చేయి, ఫోన్ చేయరా, ఫోన్ చేయరా, ఒకసారి మాట్లాడతా అని అంటుంది. కానీ ఇక మళ్ళీ ఆమె బిజీగా ఉంటుందేమో అని నేను ఫోన్ చేస్తలేను. కానీ వాళ్ళు హాస్పిటల్కి వచ్చింది అంటారు కదా, నువ్వు కరీంనగర్ పోతా అంటున్నావు, నేను కూడా వచ్చి అక్కడ వాళ్ళని కలిసి వస్తా. రావాలా?
నాకు కొంచెం పని ఉంటుంది ఆడ.
అబ్బా, ఏం పని ఉంది? ఎంతసేపు?
మరి ఆడ దించి వెళ్తా.
హాస్పిటల్లో దింపేసి వెళ్తావా? నువ్వు హాస్పిటల్లో దింపేసి వెళ్తే నేను ఎంతసేపు ఉంటే అక్కడ హాస్పిటల్ ఎక్కువసేపు ఉండనియరు. మెడికవర్ హాస్పిటల్లో ఒక పేషెంట్ని చూడడానికి వచ్చిన వాళ్ళు 10 మినిట్స్ కంటే ఎక్కువ ఉండడానికి ఛాన్స్ లేదు అలా. అయితే ఒక పని చేయి, ఫస్ట్ నీ వర్క్ అయిపోయేంత వరకు నేను మా అక్క దగ్గర ఉంటా, తర్వాత అటు హాస్పిటల్ పోదాం వచ్చేటప్పుడు, సరేనా?
ఓకే.
ఇంకా ఫస్ట్ అయితే పత్తి చేను చూసి రావాలి తెలుసా?
ఇప్పుడు పోదాం.
రోజు పోదాం పోదాం అని అంటున్నావు, పోలేదు ఏం లేదు. ఇవాళ పిల్లలు స్కూల్కి పంపించినాక ఫస్ట్ చేనులకే పోవాలి. అయ్యో, అయితే వంకాయలు వాటర్లోకి వెళ్ళి తీసిన, అందుకే కొంచెం కలర్ చేంజ్ అయింది. ఎవరైనా వంకాయలు కట్ చేసినప్పుడు వంకాయ కర్రీ వండేంత వరకు వాటర్లోనే ఉంచుకోవాలి. నేను కూడా వాటర్లోనే ఉంచుకునేదాన్ని, కానీ ఇంకా తీసి అయితే ప్లేట్లో వేసిన, కొంచెం కలర్ చేంజ్ అయింది. ఇప్పుడే వేసిన, ఒక 2 మినిట్స్ అయింది అంతే. ఆలు వంకాయ కర్రీ చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది, ఇంకా తింటే మాత్రం ఇంకా వేరే ఉంటుంది. మస్తు ఇష్టం మాకైతే, చాలా చాలా ఇష్టం. దాదాపు ఈ ఆలు వంకాయ కాంబినేషన్ కర్రీ నచ్చని వాళ్ళు ఎవరు ఉండరు, కొంతమంది మాత్రమే తినరు ఆలు కర్రీ. అంటే ఏమన్నా ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళు మాత్రమే, హెల్త్ ఇష్యూస్ ఉన్న వాళ్ళు మాత్రమే ఈ వంకాయ కర్రీని అవాయిడ్ చేస్తారు. కానీ మిగతా వాళ్ళు ఎవరైనా వంకాయ కర్రీని చాలా ఇష్టంగా తింటారు. అవునా సోనుబాబు? స్నానం నీది ఇంకా నడు నడుము, టైం అవుతుంది. మళ్ళీ పొద్దున లేచినా ఇదే టైం అవుతుంది, లేట్గా లేచినా ఇదే టైం అవుతుంది. నేను 4:30కి లేచిన తెలుసా? నడు. తొందర ఎయ్యు, రోజు ఆగమాగమైనా కోపం వస్తుంది ఇలా చూస్తే నాకు. ప్రతిరోజు అదే ఆగం. మస్తు కలర్ఫుల్గా ఉన్నది కదా. రెడీ అయిందా? థైరాయిడ్ ఇదే రోజు రెగ్యులర్ ఒకటి వేసుకోవాలి. ఒకటి వేసుకోకపోతే ఇంకా నేను అంతే.
ఒక్కరోజు వేసుకోకపోయినా.
ఒక్కరోజు వేసుకోకపోయినా కష్టమవుతుంది. ఇది థైరాయిడ్ టాబ్లెట్ ఖచ్చితంగా వేసుకోవాలి. 13 ఇయర్స్ నుండి వేసుకుంటున్నా, కరెక్ట్ 13 సంవత్సరాలు అవుతుంది ఈ థైరాయిడ్ టాబ్లెట్ వాడబట్టి. నేను చచ్చిపోతుంది అవుతుంది ఒక్కొక్కసారి థైరాయిడ్ టాబ్లెట్ వేసుకోవాలంటే. ఒక్కొక్కసారి రెండు కూడా వేసుకుంటా. తగ్గింది డోస్ 12.5, మళ్ళీ పెరుగుతుంది, తగ్గుతుంది. 25 12, 12.5, 25 12.5, ఈ రెండింటి మధ్యలో నడుస్తుంది ప్రయాణం, థైరాయిడ్ ప్రయాణం. థైరాయిడ్ టాబ్లెట్ వేసుకునే వాళ్ళు మార్నింగ్ లేచిన వెంటనే థైరాయిడ్ టాబ్లెట్ వేసుకుంటే మనం తినడానికంటే ఏమైనా తినడానికి టీ కానీ ఏమైనా తినడానికంటే ఒక 2 అవర్స్ ముందు అయితే థైరాయిడ్ టాబ్లెట్ వేసుకోవాలి. అట్లా వేసుకుంటేనే టాబ్లెట్ అనేది కొంచెం మంచిగా వర్క్ అవుతుంది. నేనైతే డైలీ మార్నింగ్ లేచిన వెంటనే ఫస్ట్ కొన్ని వాటర్ తాగి టాబ్లెట్ వేసుకుంటా, తర్వాతనే మిగతా వర్క్స్ అన్ని చేస్తా. ఈరోజు కొంచెం లేటే అయింది టాబ్లెట్ వేసుకోవడానికి. ఇట్లనే చేయండి థైరాయిడ్ టాబ్లెట్ వేసుకునే వాళ్ళైతే. కొంతమంది తినడానికంటే ముందు అట్లా వేసుకుంటారు, అట్లా వేసుకోవద్దు, లేచిన వెంటనే వేసుకోవాలి. మనము థైరాయిడ్ టాబ్లెట్ వేసుకున్నాక ఒక 2 అవర్స్ అయినా గ్యాప్ ఇవ్వాలి, ఆ తర్వాతనే ఏమైనా తినడం కానీ తాగడం కానీ చేయాలి. ఓకేనా? ఇది నాకు తెలిసిన విషయం మీతో షేర్ చేసుకున్నా. నేను 13 ఇయర్స్ నుండి ఈ థైరాయిడ్ టాబ్లెట్ యూజ్ చేస్తున్నా కాబట్టి నాకు తెలిసిన ఒక ఇన్ఫర్మేషన్ అయితే మీతో షేర్ చేసుకున్నా అండి. అది నిజమో కాదో మరి మీకు ఎవరికైనా తెలిస్తే మాత్రం కామెంట్ చేయండి. ఓకేనా? కొంచెం సాల్ట్. బెల్ట్ ఎట్లా? తినవని.
వంకాయ తింటే ఇష్టం అవుతుంది కావచ్చు.
ఫస్ట్ ఫస్ట్ తిన్నా.
కర్రీ ఎట్లా ఉంది? ఆ? కర్రీ ఎట్లా ఉంది?
ఈ ఫ్యాన్ సౌండ్.
కర్రీ ఎట్లా ఉంది?
నువ్వు పౌడర్ వేసుకోవాలి ఇలా.
అసలు నేను రోజు వేసుకుంటాను.
అటు.
తీసుకురావాలి.
Bye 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 bye. జాగ్రత్త. అట్లా మెల్ల రాదు. బాయ్. వాటర్ బాటిల్లో వాటర్ పోసుకోలేదు నువ్వు, వాటర్ లేవు, పో. మెల్ల మెల్ల ఓరి, బస్ వస్తుంది. ఫ్రెండ్స్, ఇక పిల్లలు స్కూల్కి వెళ్ళిపోయారు. ఈరోజు మార్నింగ్ వ్లాగ్ అయితే పిల్లలు స్కూల్కి వెళ్ళేంత వరకు, అంటే పిల్లలు స్కూల్కి పంపించడానికి వంట స్టార్ట్ చేసినప్పటి నుండి వాళ్ళు స్కూల్కి వెళ్ళేంత వరకు ఫుల్ వీడియో ఉంటుంది, చూడండి. ఇప్పుడైతే స్కూల్కి వెళ్ళిపోయారు, ఇంతటితో అయిపోయింది. ఓకేనా, బాయ్.